పరం శాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు బాపూజీ బ్రహ్మాండం యొక్క త్రిమూర్తుల యొక్క రహస్యాన్ని పుస్తకంలో చూపిస్తూ చెప్తూ ఉన్నారు. అనంతబాయి బాపూజీని అడుగుతూ ఉన్నారు, ఈ బ్రహ్మాండం యొక్క త్రిమూర్తి యొక్క రహస్యం ఏమిటి అని. చాలామంది వారి వారి యొక్క పిక్చర్స్ను తయారు చేసుకున్నారు. కొందరు బ్రహ్మ, కొందరు విష్ణు, కొంతమంది శంకరుడు త్రిమూర్తిగా పెట్టుకున్నారు. ఇక మీరు చెప్పండి అసలు సత్యం ఏంటి అని. బాపూజీ అంటున్నారు, త్రిమూర్తి అర్థం అంటే బ్రహ్మ, విష్ణు, శంకర్లు. ఈ విషయం కరెక్టే. బ్రహ్మాండము యొక్క మాలిక్ శివుడు. ఆయన స్వయంగా పనిచేయడు. బ్రహ్మ ద్వారా రచన, విష్ణు ద్వారా పాలన, శంకరుడు ద్వారా వినాశనం చేయిస్తారు. ఇది బ్రహ్మాండం యొక్క మరి విధి విధానం. మహాశివుడు మహాబ్రహ్మాండాన్ని రచించినప్పుడు శివుళ్లను రచించాడు. శివుడు తండ్రి ఎవరు, రచయిత ఎవరు అంటే మహాశివుడు, గెలాక్సీ యొక్క మాలిక్, ఆకాశగంగ యొక్క మాలిక్. మీరు ఏదైతే ఈ బ్రహ్మాండం గురించి ఆలోచించినప్పుడు మహాశివుడు ద్వారా శివుడు బ్రహ్మాండాన్ని రచయించాడు. మహాశివుడు శివుణ్ణి రచిస్తే శివుడు బ్రహ్మాండాన్ని రచయించారు. మరి ఇది వయ శివుడు నిరాకారిగా ఎప్పుడైతే అయ్యారో మహాశివుడు కూడా ఒక్కరి నుండి అనేక మంది శివుళ్లను నిరాకారి రూపంలో రచన చేశారు. కానీ శివుడు మాత్రం నిరాకారి రూపంలో రచన చేయలే. మహాశివుడు ఒక సంకల్పంతో అనంత అనంత గాడ్ పార్టికల్స్గా శివుళ్లను రచన చేశాడు. అనేక మంది శివుళ్ళు ఉద్భవించారు. ఒకే సంకల్పం అంటే ఎలాగా, నేను అనంతం అనంతం కావాలి అని. మహాశివుడు పరం లైట్ను మరి నిరాకారి రూపంలో కలిగిన వాడు. బ్రహ్మ ద్వారా ఈ లైట్ యొక్క మరి పవర్ని ఇచ్చాడు. అంటే ఆయన మహాబ్రహ్మ, నిరాకారి మహాశివుడు రూపంలో ఉన్నప్పుడు నిరాకారి పరం మహాబ్రహ్మ అవుతాడు. శివుడైతే నిరాకారి రూపంలో ఓన్లీ బ్రహ్మ స్వరూపం అవుతాడు, నిరాకారి బ్రహ్మస్వరూపం. అందుకని సంకల్పం ద్వారా శివుడు పుట్టాడు. అనంత అనంత శివుళ్ళు ఉన్నారు. ఈ విధంగా ఆలోచించినట్లయితే శివుడు ఉన్నది కరెక్టే. మహాశివుడు నిరాకారి రూపంలో నేను ఆకారి అనేది ఉన్నాడు. మహాశివుడు కూడా ఆలోచనతోటి నిరాకారి నుండి ఆకారి వచ్చాడు. మహాశివుడు నిరాకారి నుండి ఆకారిగా వచ్చినప్పుడు శివుడు కూడా నిరాకారి నుండి ఆకారిగా అయ్యాడు. ఏ విధంగా తన యొక్క రచయిత మరి రచన చేశాడో ఆయన్ని చూసి తండ్రిలాగా రచయిన అయినటువంటి శివుడు కూడా తన బ్రహ్మాండాన్ని క్రియేట్ చేసుకున్నారు. ఇలాగ బ్రహ్మాండం యొక్క సర్జన ఎలా జరిగింది అనే పాయింట్కి ఇది క్లియర్ అవుతుంది. పూర్తి గెలాక్సీలో కూడా ఉన్నది. ఆకాశగంగలో మహాశివుడు అనంత కోటి బ్రహ్మాండాలని ఎలా తయారు చేసుకున్నటువంటి రహస్యం కూడా చెప్తూ ఉన్నాను. దీని తర్వాత త్రిమూర్తి అనేది వస్తూ ఉంటుంది. త్రిమూర్తుల యొక్క రచన ఎలా జరిగింది అని అంటే నిరాకారిగా అయినటువంటి ఆయన ఆకారిగా అయ్యారు. ఆకారిగా అయిన తర్వాత వీళ్ళిద్దరూ బ్రహ్మాండాన్ని రచన చేశారు. మహాశివుడు లోపల నుండి తన యొక్క మహాశక్తిని బయటికి తీశారు. మహాశక్తి రచన సర్జన జరిగిన తర్వాత శివుడు కూడా తన లోపల నుండి శక్తిని రచన చేశారు. మహాశివుడు మహాశక్తిని రచన చేసినట్టు శివుడు కూడా మహాశక్తిని రచన చేశాడు. తర్వాత ఈ యొక్క శివుడు శక్తిని అర్ధనారీశ్వర స్వరూపం అంటారు. వీళ్ళిద్దరు కలిసి విష్ణువుని రచన చేశాడు. అదేవిధంగా మహాశివుడు మహాశక్తి విష్ణు మహావిష్ణువుని రచన చేశారు. ఇక్కడ దీన్ని బట్టి మీకేం అర్థమవుతుంది? విష్ణువు వేరు, మహావిష్ణువు వేరు. తర్వాత రచన అనంతకోటి బ్రహ్మాండాలకు అర్ధనారీశ్వర స్వరూపంలో ఉన్నటువంటి వాళ్ళు విష్ణువు రచన చేసినప్పుడు మహావిష్ణువు మహాలక్ష్మిని తన నుండి బయటికి తీయటం జరిగింది. అదేవిధంగా మన బ్రహ్మాండంలో కూడా తన లోపల నుంచి లక్ష్మిని రచన చేయటం జరిగింది. ఇలాగా లక్ష్మీ నారాయణుల కంబైన్డ్ స్వరూపమే విష్ణువుగా తయారయ్యారు. శివుడు శక్తి అర్ధనారీశ్వర స్వరూపంలో రచన జరుగుతూ ఉంది. శివుడు ఒక్కడే రచన నిరాకార రూపంలో చేయలేడు. ఇది జ్ఞానం ద్వారా అర్థం చేసుకోవాల్సింది. శక్తి లేకుండా శివుడు అసంపూర్ణము. అంటే పురుషుడు లేకుండా స్త్రీ అసంపూర్ణము, స్త్రీ లేకుండా పురుషుడు కూడా అసంపూర్ణమే. ప్రకృతి పురుషులు అని అంటూ ఉంటారు. అందుకే ఇలాగ లక్ష్మీనారాయణ కంబైన్డ్ స్వరూపంగా అవటమే విష్ణువు. అదేవిధంగా మహాశివ్ మహాశక్తి కంబైన్డ్ స్వరూపంగా అయ్యి మళ్ళీ మహాబ్రహ్మను రచన చేశారు. అదేవిధంగా మళ్ళీ ఇక్కడ కూడా విష్ణువు లక్ష్మీనారాయణులుగా డివైడ్ అయ్యి మరి ఆయన యొక్క విష్ణువు యొక్క నాభి నుండి బ్రహ్మ వచ్చినట్టుగా చూపిస్తారు. బ్రహ్మ విష్ణువు నాభి నుండి వచ్చారు అంటే ప్రతి బ్రహ్మాండంలోనూ విష్ణువు నుండే బ్రహ్మ రచన ఇలాగే జరుగుతుంది. త్రిమూర్తులు ఈ విధంగా అయ్యారు. ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా మహాబ్రహ్మ సంకల్పం చేశాడు. బ్రహ్మ మహాబ్రహ్మ అనేక రూపాలను తీశాడు. ఇక్కడ మహా ఇంద్రుడు అనేక రూపాలను తయారు చేశాడు. ఇలా పుట్టుకురావటం జరిగింది. అనేక అనేక ఆత్మలు ఉన్నారు. శాస్త్రాల్లో అనేక విషయాలు చెప్పడం జరిగింది. ఈరోజు బ్రహ్మాండము మన యొక్క తయారైంది, 50 సంవత్సరాలు అయింది, అర్ధపరార్థం బ్రహ్మకు పూర్తి అయినది. ఈ విషయం చాలా సార్లు చెప్పడం జరిగింది. ఇలాగే బ్రహ్మాండాలు అనేక సార్లు తయారైనవి, మళ్ళీ విలీనం అయిపోతూ ఉంటాయి. మహాశివుడు చాలా సమయం ఏదైతే బ్రహ్మకు 100 సంవత్సరాలు పూర్తయితే మహాశివుడికి ఒక సెకండే అన్నమాట శాస్త్రాల్లో. అందుకనే మహాశివుడి యొక్క ప్రతి ఒక్క సెకండు సెకండు అనంత అనంత బ్రహ్మాండాలు తయారవుతాయి, మళ్ళీ ఇమిడిపోతాయి అని చెప్పారు. ఇప్పుడు త్రిమూర్తి రచన బ్రహ్మాండంలో ఫస్ట్ ఎప్పుడైతే శివ్ బ్రహ్మ ద్వారా రచన చేశారో, బ్రహ్మ ఒక సంకల్పంతో తన నుండి అనేక రూపాలను తయారు చేశారు. అనేక రూపాలను తీయటంతో మరి పరం పురుషులుగా ఉన్నవాళ్ళు పరం పురుష పరం ప్రకృతి, మరి శరీరాలు కూడా వారి అలాగే ఉంటాయి. పరమతత్వాలు కలిగిన శరీరం. మరి అందుకనే ఫరిస్తాలు అని ఎవరినైతే అంటూ ఉంటారో వాళ్ళు పరం పురుషులు, వాళ్ళు పరం ప్రకృతిని అనగా పరమతత్వాల బాడీని కలిగి ఉంటారు. తమ లోపలే పరం ప్రకృతి ఉంటుంది, బయటికి వస్తూ ఉంటుంది. ఈ విధంగా తన యొక్క రచన తయారు చేసుకోవటం అంటే వారి యొక్క మనసు ప్రకృతి ఎడలా ఉంటుంది, మనసు నుండి ప్రకృతి బయటికి వస్తుంది. ప్రకృతి పురుషులు ఈ విధంగా డివైడ్ అవుతారు. పరం ప్రకాశము ఆత్మస్వరూపము వాళ్ళది, వాళ్ళ ఆత్మ అయితే పరం ప్రకాశం ఉంటుంది. నెమ్మది నెమ్మదిగా అనేక ఆత్మలను తయారు చేసిన కారణం వల్ల పరం ప్రకృతి కూడా అనేక శక్తుల్ని తయారు చేసింది. సో మహాదేవి దేవతలు ఏమిటి? మహాదేవి దేవతలు. మహాదేవి దేవతలు అంటే నెమ్మది నెమ్మదిగా వీరు పరమతత్వాల ప్రపంచం నుండి క్రిందకు పడిపోవటము, అక్కడ నుండి దేవతలుగా అయ్యారు. అంటే మహాదేవి దేవతలే దేవతలుగా అయ్యారు. దేవతలుగా అయ్యి మూడు తత్వాల శరీరంతో మూడు తత్వాల ప్రపంచంలో ఉంటారు. అంటే మూడు తత్వాలు అంటే ఆకాశము, వాయువు, అగ్ని. దేవతలు కూడా వారి యొక్క మనసు పూర్తిగా పడిపోతూ ఉంది, ఎనర్జీ వేస్ట్ అవుతుంది. ఎనర్జీ వేస్ట్ అవ్వటంతో సంకల్పాల ద్వారా శక్తి వేస్ట్ అవుతుంది. ఆత్మ సంకల్పాల ద్వారానే పవర్ బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఎట్లాంటి సంకల్పం చేస్తారో అంటే అలాంటి రచన జరుగుతుంది, అలాంటి ఆలోచన వచ్చింది కాబట్టి ఆ ఆలోచన తగ్గట్టుగా పవర్ పోతూ ఉంటుంది. అందుకని సంకల్పం ద్వారా సృష్టి తయారైంది అని చెప్తూ ఉంటారు. కొందరు దేవతలు నెమ్మది నెమ్మదిగా క్రిందకు దిగి వచ్చి మనుషులైపోయారు. బ్రహ్మ ఫస్ట్ తయారు చేసినటువంటి ప్రపంచం పంచతత్వాల ప్రపంచం భూమి. ఫస్ట్ ఫస్ట్ అయితే భూమి తయారు కాలేదు అంటారు కదా, భూమి గుండ్రంగా ఉంది అని. అసంపూర్ణము. ఆత్మ లోపల ఫస్ట్ స్వయం ప్రకాశ శక్తి ఉండేది. పరం పురుషులుగా ఉన్నప్పుడు ఆత్మలో అనేక సూర్యుళ్ళ యొక్క వెలుగు ప్రకాశము ఉండేది. వారి ఆత్మలో వెలుగు ఉన్నది. సూర్యుడి యొక్క అవసరం ఉండేది కాదు. బ్రహ్మ ఎప్పుడైతే భూమిని తయారు చేశాడో దేవతలు మనుషులైపోయారు. సూర్యుడు లేకుండా ఇక భూమి మీద ఉండటం సాధారణం అసాధ్యమైనది. చుట్టుప్రక్కల సూర్యదేవత అనే ఆయన, నువ్వు సూర్యనారాయణ దేవత, సూర్యనారాయణ దేవత నెమ్మది నెమ్మదిగా రచన జరిగింది. నెమ్మది నెమ్మదిగా తరువాత వాయుదేవత వాయువుని తయారు చేశాడు. జలదేవత జలాన్ని తయారు చేశాడు. పృథ్వీదేవి పృథ్వీని తయారు చేసింది. ఇలాగా పంచతత్వాల ప్రపంచం తయారైంది. ఈ భూమి పైన 4 యుగాలు ఉన్నాయి. ఈ 4 యుగాలు కలిపి చతుర్యుగం అంటారు. సత్య, త్రేత, ద్వాపర, కలియుగం. భూమి మీద 4 యుగాలు అవటంతో ప్రళయం అనేది జరుగుతూ ఉంటుంది. ఇలాగ బ్రహ్మ, విష్ణు, శంకర్ల యొక్క రచన డైరెక్ట్గా ఏ విధంగా నిరాకారి నుండి జరగలేదు. ఈ బ్రహ్మాండం కూడా రచన ఎలా జరిగిందో అర్థం చేసుకోవటానికే ఈ ఫోటోని నేను చూపిస్తూ ఉన్నాను. ఇది బ్రహ్మకుమారీస్ వాళ్ళు తయారు చేసిన ఫోటో. ఇది కరెక్ట్ అంటే బ్రహ్మ, విష్ణు, శంకర్లను చూపించటం నిరాకారు నుండి. బ్రహ్మ, విష్ణు, శంకర్లు అంటే వాళ్ళు వాళ్ళ ఫోటోలను పెట్టుకున్నారు. డైరెక్ట్గా శివుడు నిరాకారుడుగా బ్రహ్మనేమీ తయారు చేయలేదు, బ్రహ్మలోనూ ప్రవేశించలేదు. బ్రహ్మ విష్ణు యొక్క నాభి నుండి వచ్చారు అని శాస్త్రాల్లో చెప్తున్నది. ఇది కరెక్టు. విష్ణువుని తయారు చేసింది శివుడు ఆకారి రూపంలోకి వచ్చిన తర్వాతే శివ ఆకారి నుండి శంకరుడు కూడా రచన జరిగింది. ఆయన హిమాలయాల్లో ఉంటున్నారు. శంకరుడు ఎక్కడ ఉంటున్నాడో ఈనాడు హిమాలయాల్లో ఉంటున్నారు వారి పరివారంతో సహా. శంకరుడు తండ్రి హిమాలయాల్లో మరి నిరాకార రూపంలో ఉన్న శివుడు అని అర్థం చేసుకోండి. హిమాలయాల్లో ఉన్న శంకరుడు యొక్క తండ్రి శివుడు నిరాకారుడు. మరి ఆయన్ని ఆకారి రూపంలో శంకరుణ్ణి శివుడు తయారు చేశాడు. శంకరుణ్ణి తయారు చేశారు. శివుడు పైన శివపురిలో ఉంటూ ఉండేవాళ్ళు. పాత వీడియోల్లో కూడా చూడండి, బ్రహ్మకుమారీస్ బ్రహ్మ ఉండేటువంటి ప్రపంచము బ్రహ్మపురి అని అంటూ ఉండేవాళ్ళు. శంకరుడు శంకరపురి అని, విష్ణు విష్ణుపురి అని ఇలాగా చెప్పారు. డైరెక్ట్గా ఆకారి శివుడు శివపురిలో నుండి వచ్చారు. శివపురి కరెక్ట్. పరంధామంలో కింద శివపురి, శివపురి కింద విష్ణుపురి, విష్ణుపురి కింద బ్రహ్మపురి. ఇది కరెక్టే, ఓకే. కానీ మరి బాపూజీ ఇక్కడైతే ఒక మధ్యలో నేను నిన్ను ఆపుతున్నాను అంటే అనంతబాయ్ అడుగుతున్నారు, ఏంటంటే అది అనంత బ్రహ్మలు అనంత శివుళ్ళ గురించి మీరు చెప్తున్నారు. మహాశివుడు అనంత శివుళ్ళను తయారు చేశాడు అని. ఇప్పుడు అనంత శివుళ్ళు అనంత బ్రహ్మ విష్ణు శంకర్లను మరి తయారు చేసే బ్రహ్మ విష్ణువులు మరి ఇవన్నీ కూడా వాళ్ళ బుక్కులో లేవు కదా. నేను ఒక బుక్కులో చదివాను, అనంత అనంత మరి బ్రహ్మ విష్ణు శంకర్లు ఉన్నారని. అడగడానంద స్వామి బుక్కులో ఈ విషయం కూడా లేదు. అసంఖ్యాకమైన బ్రహ్మలు అసంఖ్యాకమైన విష్ణువులు ఈ రోజులో మానవులు అర్థం చేసుకోవటం లేదు. బ్రహ్మాండం లోపల మరి ఇప్పుడు ఉన్నటువంటి బ్రహ్మకు 50 సంవత్సరాలు పూర్తయింది. ఫస్ట్ పరార్థం పూర్తయింది, రెండో పరార్థం నడుస్తూ ఉంది. బ్రహ్మాండం యొక్క రెండో పరార్థం బ్రహ్మ యొక్క ఫస్ట్ రోజులో, ఇప్పుడు సెకండ్ పరార్థంలో ఫస్ట్ రోజులో అంటే ఇప్పుడు 27వ చతుర్యుగం నడుస్తూ ఉంది, 28 యుగాంతం అవుతుంది అని అంటూ ఉన్నారు. ఇప్పుడు బ్రహ్మ విష్ణు శంకర్లు హిమాలయాల్లో మరి ఉన్నారా అంటే వాళ్ళు ఆకారి రూపంలో పైన సూక్ష్మావతం విష్ణుపురిలోను బ్రహ్మపురిలోను బ్రహ్మ విష్ణు ఉంటే శంకరుడు మాత్రం హిమాలయాల్లో కైలాసగిరిలో ఆకారి రూపంలో గృహస్థం కుటుంబంతో సహా అనగా పార్వతీ గణేశుడు కార్తికేయుడితో సహా హిమాలయాల్లో ఉన్నారు. కైలాసం మానస సరోవరంలో భక్తి మార్గంలో ఇది చెప్తూ ఉంటారు కదా, ఆ యాత్ర చెయ్యాలి అని చేసినటువంటి వాళ్ళకు అనుభూతి కూడా అవుతూ ఉంటుంది. పవరు తక్కువ ఉన్న వాళ్లకు ఆ మూడు తత్వాల యొక్క అనుభూతి కాదు. పవర్ తక్కువగా అవ్వటం వలనే ఎక్కువ అనుభూతి పొందలేకపోతూ ఉన్నారు ఈనాటి మానవులు. అందుకే అంతా కూడా ఇప్పుడు ఒకటేగా చూస్తూ ఉన్నారు. బ్రహ్మ విష్ణు శంకర్లు ఎక్కడికి వెళ్ళారు అనే విషయాన్ని ఎవరు తెలుసుకోలేకపోతున్నారు. బ్రహ్మ చెప్తూ ఉన్నారు బ్రహ్మ బాబా అని, బ్రహ్మ కుమారీసు, బ్రహ్మ అంటే బ్రహ్మ బాబా అని ఆయన ఫోటో పెట్టేశారు. సరే, మరి విష్ణువు ఓరలీగా కృష్ణవాలి ఆత్మ. ఆయన కృష్ణుడు అంటే లేఖరాజు ఆత్మ, కృష్ణవాలి ఆత్మ వేరు, రాముడు వేరు. రాముడు కృష్ణుడు ఆల్మైటీ అథారిటీ యొక్క అవతారము, శివుడి యొక్క అవతారముగా మరి బ్రహ్మాండం రచన చేసినప్పుడు మహాశివుడు అవతారంగా ఉన్నారు. కానీ పరం మహాశివుడు అవతారము కూడా పరం పరం మహాశివుడి యొక్క అవతారము, ఇలాగా అవతరణ అనేది జరుగుతూనే ఉంటుంది. అంటే ఏంటంటే మహాశివుణ్ణి పరం పరం మహాశివుడు రచన చేశాడు.
పరంపరం మహాశివుణ్ణి మల్టీవర్స్ ఆయన తయారు చేశాడు. ఇలాగా ఆల్మైటీ అనగా బేహద్ బాప్, బేహద్ బాప్ అంటున్నారు ఆల్మైటీ అథారిటీ అని. బీకే వాళ్లకు ఇది తెలియదు, బేహద్ బాప్ అంటేనే శివుడు నిరాకారుడు అని చెప్పేస్తున్నారు. ఇది బేహద్ డ్రామా యొక్క ఆది మధ్య అంత జ్ఞానము. దీనికి సహయోగంగా మీకు కావాలి అంటే బేహద్ బాపు చెప్పేటువంటి జ్ఞానాన్ని వినండి. బాప్ అంటున్నారు జ్ఞానంలో శివుడు ఈ బ్రహ్మాండానికి మాలిక్కు. ఈ యొక్క బ్రహ్మాండమే కాదు, అనంతకోటి బ్రహ్మాండాల్లో అనంతకోటి శివుళ్ళు ఉన్నారు. దీన్ని సోలార్ సిస్టము అని అంటారు. కాబట్టి దీని గురించి ఇంకా వివరం ఈ నెక్స్ట్ బాపూజీ చెప్తూ ఉన్నారు, వినండి. నమస్తే. పరం శాంతి, బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చెప్పినటువంటి కోర్సు అద్భుతమైనటువంటి జ్ఞానము ఉన్నది. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అన్నీ అందుతాయి. సృష్టి ఆది మధ్య అంత జ్ఞానం మొత్తం తెలుసుకోండి. అచ్చా, పరం శాంతి, నమస్తే.